నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం రూరల్ మండలం గుంటుపల్లి నందు జెడ్పీ హై స్కూల్ నందు మనం సంకల్పిత సిద్ధపీఠం మరియు హిందూ ధార్మిక సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. అద్దెపల్లి శ్యామ్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, మైలవరం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ శ్రీ నూతలపాటి బాలకోటేశ్వరరావు, జనసేన పార్టీ మైలవరం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ గాంధీ పాల్గొని ప్రసంగించడం జరిగింది. ముగ్గుల పోటీలో గెలిచిన మహిళలకి మరియు చిన్నపిల్లలు నిర్వహించిన ఆటల పోటీల్లో గెలిచిన విజేతలకి బహుమతుల్ని అందజేశారు. చిన్నపిల్లలకి గాలిపటాలు పంచిపెట్టారు. సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ భోగవల్లి శ్రీధర్, ఇబ్రహీంపట్నం రూరల్ మండలం ఇన్ఛార్జ్ మారాసు కృష్ణమోహన్, జనసేన నాయకులు పోలిశెట్టి తేజ, దేవబత్తుల నాగబాబు, బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు ఉద్దేశంతో నాగబాబు గారు ఒక అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. సభాముఖంగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆట ఆటల్లో గెలిచిన పిల్లలు గెలిచిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు రావాల్సింది కోరుతున్నాం. వాడికి బహుమతి ప్రదానం. అదేవిధంగా M Jaswanth fifth class. Next above ఆరో తరగతి గేమ్ అనే గేమ్ లో అభి ముగ్గులు పోటీలకు సంబంధించి మనకి తర్వాత సాధించట అన్ని రేణుక సురే నీలవేణి వైష్ణవి అప్రిషియేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Vidya Renuka D Renuka number eleven అమ్మ. ఛాన్స్ ఇవ్వట్లేదా? నిదానంగా ఇవ్వండి. నెంబర్ ట్వంటీ ఆ పిల్ల నెంబర్ ఎయిట్ ఒక
ప్రతిభకు ఎటువంటి ఇది.
మెయిన్ అది తర్వాత మధ్యలో అమ్మవారు బొమ్మను
కదా.
ఒకటి మొత్తం ఫస్ట్ ప్రిఫరెన్స్ ముగ్గుకి ఇచ్చాను. తర్వాత మొత్తం కొటేషన్స్ అంటే చే- రాయలేము కదా, అందుకనే పేపర్స్ మీద కొటేషన్ చెప్పాను. అది కూడా ముగ్గుకి అవుట్లైన్ ఇచ్చాను.
రాజు అని వేశాను. అంటే రైతు లేనిది మనకి food, no food no future, no farmer, దాని గురించి వేసాను అంతే.
అమ్మ సుష్మా గారు లాస్ట్ లో వచ్చారు. ఆ లాస్ట్ లో వచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళ పేరు రాలేదన్నారమ్మా, వాళ్ళు ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ లాస్ట్ లో వచ్చిన వాళ్ళు అందుకనే.
శ్రీరామ్. శ్రీమద్ రమారమణ గోవిందో హారి, జయ భద్రాచలవాసు గోవిందో హారి, జయ వైకుంఠ గోవిందో హారి. నా పేరు చెవుల గోపాలరావు, ఇబ్రహీంపట్నం మండలం, కోటికిలపూడి గ్రామం. హిందూ ధర్మ ప్రచారక కూడా నేను పనిచేస్తూ ఉంటాను. మా సొంత స్వగ్రామం సత్తెనపల్లి తాలూకా క్రోసూరు మండలం గుడిపాడు శ్రీ వైష్ణవ హరిదాసులం. మా కులం శ్రీ వైష్ణవ హరిదాసులం, శ్రీరామచంద్రస్వామి వారి వంశీకులం. మా తాతగారు ముత్తాతగారి దగ్గర నుంచి కూడా ఈ సాంప్రదాయాన్ని మేము పాటిస్తూ ఉంటాము. నెల రోజుల పాటు సంక్రాంతి నెల పద్నాలుగు జన డిసెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారో తారీఖు వరకు కూడా నెల రోజులు మా పూర్వీకులు మన ధర్మం కోసం మన సాంప్రదాయాలు నిలబెట్టాలనే ఉద్దేశంతోనే ప్రచారకులుగా హరిదాసులుగా వీధి వీధులు తిరుగుతూ పాండురంగ పాండురంగ అంటూ గోవిందనామ స్మరణతోటి ప్రతి వీధులలో కూడా కుల మత విచక్షణ లేకుండా అందరి దగ్గర వారు ఇచ్చినటువంటి దక్షిణ తీసుకొని హరినామ సంకీర్తన తెల్లవారుజామునే బయలుదేరి పన్నెండు ఒంటి గంట వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చారు. ఈ మధ్యకాలంలో హరిదాసులు కూడా కనుమరుగైపోతున్నామండి. మమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, మమ్మల్ని ఆదరించలేదు. ఈ సమయాల్లో మమ్మల్ని కావాల్సినప్పుడు ముగ్గులు పోటీల దగ్గరికి, ఏదన్నా భోగి మంటల దగ్గరికి మమ్మల్ని పిలవటం, ఎంతో తులమో పొలమో ఇచ్చి మమ్మల్ని పంపించడం జరుగుతుంది. అలా కాకుండా రానున్న కాలంలో మన పిల్లలందరికీ కూడా మన భారతదేశ సంస్కృతి, హరిదాసుల గురించి వివరించి ఈ హరిదాసులకి వారి వృత్తి కోసం, వారి జీవన విధానం కోసం ఎంతో కొంత దక్షిణ గవర్నమెంట్ నుంచి కూడా మాకు అందజేసి ఈ రానున్న సాంప్రదాయాన్ని ఈ మరలా కనుమరిగిపోయి పోకుండా చక్కగా ఈ కుల వృత్తిని మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి ధర్మం కోసం, మన దేశం కోసం నేను తెలియజేస్తున్నాను.